గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా మనం జనరల్‌గా చూస్తున్నట్లయితే ఇంట్లో ఎవరికైనా ఏదైనా వివాహం కాకపోయినా, పిల్లలు పుట్టకపోయినా, ఏ చిన్న ఇది జరిగినా కూడా మీకు సర్పదోషం ఉంది అని చెప్తూ ఉంటారు చాలామంది. అంటే అసలు ఆ సర్పదోషం ఉంటే మనకి కలిగేవి ఆటంకులు ఏముంటాయి అసలు? అంటే ఇది సర్పదోషం అని మనం ఎలా నిర్ధారించుకోవచ్చు? దాన్ని తొలగించుకునే మార్గాలు ఏంటి?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సర్పదోషాలు అనేక రకాలు చెప్పారు జ్యోతిష్ శాస్త్రంలో. రాహు గనక, రాహుగ్రహము గనక కుజ రాసుల్లో ఉన్న కుజుడితో కలిసి ఉన్న సర్పదోషంగా చెప్తారు.
ఓకే.
కుజుడు పాపగ్రహ సంయుక్తంగా ఉన్న పాపగ్రహాలతో కలిసి ఉన్న సర్పదోషంగా చెప్తూ ఉంటారు. ఓకే, అంటే ఏమిటి? కుజరాహులు పాడైనా కుజుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న సర్పదోషము, ఇది సర్పదోష సంబంధం. రెండవది కాలసర్పదోషము అంటారు. చాలామంది తెలియక ఇది జన్మజాతకానికి అప్లై చేస్తుంటారు. అసలు అది అప్లై చేయకూడదు. కాలసర్పదోషం అంటే రాహువు కేతువు గ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలు, మన నవగ్రహాలతో పాటు రాహుకేతువు ఛాయాగ్రహాలు.
అవును. ఓకే. అవును.
ఈ ఛాయాగ్రహాలు మిగతా 7 గ్రహాలన్నీ కూడా ఈ ఛాయాగ్రహాలకు ఒకవైపు వెళ్ళిపోతాయి. అంటే ఉదాహరణకి మేషంలో రాహు ఉన్నాడు, తులలో కేతు ఉన్నాడు, లేకపోతే మిథునంలో రాహు ఉన్నాడు, తులలో మన ధనస్సులో కేతు ఉన్నాడు అనుకోండి. అన్నీ అంటే మిథునం నుంచి ధనస్సు వరకు ఉండే మధ్యస్థానం ఏదైతే ఉందో, అంటే కర్కాటకం, మిథునం నుంచి తీసుకుంటే మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు రాశి వరకు ఉండే గ్రహాలు, లేదా ఇటు సైడు అంటే ఏంటి ధనస్సు నుంచి మిథునం వైపు అంటే ధనస్సు, మకరము, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, ఈ రాసుల్లో అయినా ఈ 7 గ్రహాలు ఉంటే దాన్ని కాలసర్పదోషము అంటారు. అంటే ఎప్పుడూ కూడా రాహుకేతువులు సమసప్తకాల్లో ఉంటారు. అంటే తనున్న రాశి నుంచి సప్తమ స్థానంలో కేతువు, కేతువు ఉన్న రాశి నుంచి సప్తమ స్థానంలో రాహు ఉంటాడు.
ఓకే.
ఏ రాశుల్లో ఉన్నాయి ఇవి, దానికి ఒకవైపు మొత్తం అన్ని గ్రహాలు చంద్రుడితో సహా అన్ని గ్రహాలు వస్తే దాన్ని కాలసర్పదోషము అంటారు. ఈ కాలసర్పదోషాన్ని ఎక్కడా కూడా జన్మజాతకానికి అప్లై చేయమని చెప్పలే. ఇది దేనికి చెప్పారంటే కాలానికి సంబంధించిన విషయం. అంటే ఇప్పుడు చూడండి, మన సునామీలు వచ్చాయి, కరోనా వచ్చింది.
ఓకే.
మీరు గమనించినట్లయితే కరోనా కూడా ఎప్పుడు వచ్చింది? కాలసర్ప యోగంలో ఉన్నప్పుడే వచ్చింది.
ఓకే.
లేకపోతే యుద్ధాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి. ఇటువంటి సమయంలో మీరు కాలసర్ప దోషాన్ని చూడమని చెప్పారు.
ఓకే.
ఏది ఏ దేశానికి భూకంపం వస్తుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు నెక్స్ట్ రాబోయే 120 డేస్ 6వ తేదీ నుంచి ఇప్పుడు 125 డేస్ ఆల్మోస్ట్ ఒక సర్పదోషం కాదు కానీ కుజుడు సర్పదోష సంబంధంగా తిరుగుతునేటువంటి ప్రదేశాల్లో ఉంది. అందుకని ఏమిటి, కొంచెం యుద్ధాలు సంబంధించినవి, గొడవలకు సంబంధించినవి, కొన్ని అల్లర్లు, కొన్ని యుద్ధ వాతావరణాలు, లేకపోతే కొన్ని అల్లరి మూకలు, కొంతమంది మత సంబంధంగా చేసేటువంటి ఇబ్బందులు, ఇట్లాంటివన్నీ కూడా ఈ రాబోయే 6వ తేదీ నుంచి 125 రోజుల పాటు దాని ప్రభావం ఉంటుంది.
ఓహ్!
ఎందుకంటే శని స్థానాలని రాహు స్థానాలని ఇవి కలుపుకుంటూ కుజుడు ప్రయాణం జరుగుతుంది. దాదాపుగా ఎప్పటి వరకు అంటే జూన్ 2వ తేదీ వరకు ఉంటుంది ప్రయాణం. ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి 6వ తేదీ నుంచి కాబట్టి ఈ సమయంలో కొంచెం ఈ భూకంపాల విషయం కానీ, అల్లర్లు కానీ, రాజ్యాలు రాజులు మారడం కానీ, రాజులకి రాజులకి విద్వేషాలు కానివ్వండి, అదేవిధంగా ఇటువంటివన్నీ జరుగుతాయి. ఇది కాలానికి సంబంధించిన విషయంలో సర్పదోషం ఏర్పడటం అంటారు.
ఓకే.
Kala Sarpa Dosham లేదు, గురువు బయట ఉన్నాడు కానీ కొంచెం సర్ప సంబంధంగా ఈ కాంబినేషన్ నడుస్తుంది అది. అయితే ఇక్కడ ఎవరికైనా సర్పదోషం ఉందనుకోండి, ఏం చేయాలి అంటే ఆ సర్పదోషం ఏ భావానికి సంబంధం ఉందో చూడాలి. సర్పదోషం అనగా అందరూ ఏమనుకుంటారు, కేవలం వివాహం అవ్వకపోవడము, సంతానం కలగకపోవడం అనుకుంటారు.
అంతే.
కాదు, ఈ సర్పదోషం ఏ భావానికి సంబంధం కలిగింది అనేది తీసుకోవాలి.
అవును.
మనకి లగ్నం నుంచి 12 భావాలు, లగ్నంలో కలిగింది అనుకోండి, ఆ వ్యక్తికి కోపం తొందరగా వస్తుంటుంది. సర్పదోషం ఏర్పడితే సర్పం ఎలా బుస కొడుతుంది కదా, కోపం వస్తూ ఉంటుంది.
ఓకే. అవును.
కొంతమందికి కుటుంబ స్థానానికి ధనస్థానానికి వస్తుంది. అలాంటప్పుడు ధనం ప్రతి విషయంలో ఏదో రూపంలో ధనం ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. లేదా కుటుంబంతో ఏదో ఘర్షణ ఉంటూ ఉంటుంది వారికి. అంటే కుటుంబంతో సఖ్యత అనేటువంటిది ఉండదు. ఇది కుటుంబానికి సర్పదోషం వస్తాయి. మరికొంతమందికి మూడో భావంతో సర్పదోషం వస్తుంది. అంటే ఏమిటి, సిబ్లింగ్స్తో గొడవలు, ఎంతసేపు తోబుట్టువులతో పడదు. ఎందుకు పడదు అంటే చిన్నప్పటి నుంచి ఎవరు వాళ్ళకి, మీరు చూడండి, తోబుట్టులు పడనప్పుడు ఎవరు కూడా వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేను నూరిపోయారు, నువ్వు శత్రువుగా ఉండాలి తమ్ముడితోని, లేదా అన్నతో శత్రువుగా ఉండాలి, ఎవరైనా చెప్తారా?
చెప్పరు.
మరి ఎందుకు జరుగుతుంది ఇది? పూర్వజన్మలో ఆ తమ్ముడుగాను అన్నగాను పుట్టినటువంటి వ్యక్తి పూర్వజన్మ నుంచి వచ్చినటువంటి శత్రుత్వం
ఇక్కడ కంటిన్యూ.
కంటిన్యూ అయింది.
ఓకే.
అర్థమైందమ్మా? అప్పుడు ఏం చేయాలి, మనం మళ్ళీ గొడవ పెడుతూ ఉండకూడదు. ఓహో, నా ప్రారంధ కర్మ ఏదో పూర్వజన్మలో చేస్తుంటానని కొంచెం వీలైనంత మటుకు దూరంగా ఉండడం చేసుకుంటూ ఉండాలి.
శ్రేయస్కర్.
నాలుగో భావంలో సర్పదోషం ఏర్పడుతుంది. అప్పుడేంటి, ఏదైనా భూమి కొనడం, దాని ద్వారా ఎవడో కబ్జా చేసుకోవడం ఇబ్బంది. లేకపోతే కొంతమందికి అనారోగ్య సమస్యలు, నాలుగో భావానికి కూడా అనారోగ్యం ఉంటుంది. అదేవిధంగా ఎందుకంటే మనస్థానం కాబట్టి మదర్తో పడకపోవడం. కొంతమంది చూడండి తల్లితో పడదు, ఏమో అర్థం కాదు, ఇదేమిటి తల్లితో పడకపోవడం విచిత్రం అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే సర్పదోషం వెళ్ళి అక్కడ పడింది. లేదా చంద్రుడు పాడైనా తల్లితో పడదు. అదేవిధంగా నాలుగో స్థానంలో చిన్నప్పుడు కనుక సర్పదోషం యాక్టివేషన్లో ఉంటే పిల్లలకి చదువు రాదు, అబ్బదు.
అబ్బదు.
ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా చదవలేకపోతుంటాడు, ఇంకా గొడవ అయిపోతూ ఉంటుంది, ఇంట్లో ఉండలేడు. అలాంటప్పుడు హాస్టల్లో చదివిపిస్తుంటారు, అప్పుడు కొంత మార్పులు వస్తాయి. అందుకే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా సంతానం కలగకపోవడం, పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడితేనే సంతానం కలగదు.
సంతానం. ఓకే.
అయితే కేవలం సంతానం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే కాదు, ఒక్కొక్కసారి షేర్ మార్కెట్ మీద చూపిస్తుంది అది.
ప్రేమ వ్యవహారాల మూలంగా ఇబ్బంది కలుగుతుంది.
పంచమ స్థానం.
కొంతమంది చూడండి, ఏదో ప్రేమించారండి, దాని తర్వాత అది మోసం జరిగి ఆత్మహత్య చేసుకున్నాడనో పిచ్చివాడైపోయాడు అంటుంటారు. పంచమ స్థానం సర్పదోషం వల్ల. అంటే పూర్వజన్మల్లో ఈ జాతకుడు, ఈ అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఎవరినో ప్రేమ మూలంగా ఇబ్బంది పెట్టారు, ఈ రూపంలో వచ్చింది ఇక్కడికి. అలాగే సంతానం రూపంలో సంతానం వీళ్ళ మాట వినట్లేదన్నా పూర్వజన్మలో సంతానానికి ఏదో ఇబ్బంది పడడం వల్ల ఇట్లా వస్తూ ఉంటుంది. మిత్రుల వల్ల ఇబ్బంది పంచమ స్థానమే. ఆ రకంగా శత్రుస్థానం అనుకోండి, ఆరో స్థానంలో సర్పదోషం ఏర్పడితే శత్రువులు పెరిగిపోతుంటారు, కోర్టు కేసులు గొడవలు పెరుగుతూ ఉంటాయి. మీరు ఇందాక అన్నట్టుగా వివాహం అవ్వకపోవడానికి కారణం సప్తమ స్థానంలో సర్పదోషం ఏర్పడితేనే వివాహ దోషాలు ఏర్పడతాయి, అన్ని స్థానాల్లో కాదు. చాలామంది తెలియక ఏం చేస్తారు, సర్పదోషం ఉంది మీకు వివాహం అవ్వదు. అరే అది ఎక్కడుంది? ఇప్పుడు మనిషికి హెల్త్ ఇష్యూ ఉంది, ఆపరేషన్ చేయాలి, ఎక్కడ చేయాలి అంటే తలక, కంటిక, ముక్కుక, గొంతుక, లేకపోతే పొట్టక, కాలుక, దేనికి చెయ్యిక అనేది తెలుసుకొని ఆపరేషన్ చేస్తారు, క్లియర్ చేస్తారు కదా.
అవును.
అలాగే మీకు ఏ భావానికి సర్పదోషం ఏర్పడింది అనే ఒక క్లారిటీ ఉండాలి. ఆ రకంగా అష్టమం అయితే పూర్వ మనకి యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ మీద, భాగ్యం అయితే తండ్రితో విభేదాలు, లేకపోతే గురువులతో విభేదాలు, దశమం అయితే వృత్తిపరంగా ఇబ్బంది, లాభం అయితే చేసే ప్రతి పనిలో లాభం లేకపోవడం, 12వ స్థానం అయితే పెట్టిన ప్రతి ఇన్వెస్ట్మెంట్ ఇబ్బంది కలగడం, లేకపోతే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ పడడం లాంటివి ఇస్తూ ఉంటుంది.
విభేదాలు.
అయితే ఈ సర్పదోషాలు ముఖ్యంగా కలగడానికి చాలా కారణాలు చెప్పారు. ఇప్పుడు చూడండి, ఇళ్లల్లో కొంతమంది కలిపేసుకుంటున్నారు, వాళ్ళు మంత్ అయినప్పుడు వెళ్ళిపోయి వంట వండడం, ఇవి కూడా సర్పదోషాలు వస్తాయి.
అవును.
వీటి వల్ల తెలియదు చాలామందికి, వీటి వల్ల కూడా సర్పదోషం వస్తుంది.
ఓకే.
ఎందుకు అంటే నేను మీకు మాట చెప్పాను ఇందాక, కుజుడు గనక పాడైతే సర్పదోషము అని.
హ్మ్. అవును.
కుజుడు అంటే ఎవరు? అగ్నికారకుడు. అగ్ని దగ్గర నువ్వు వంట వండుతున్నావు అంటే వంట వండడం కాదు, స్త్రీ ఒక హోమం జరుగుతున్నట్టే అక్కడ
అగ్నిహోత్రం. హ్మ్.
అగ్నికి. అలాగా పర్టికులర్గా మనకి ఏం చెప్పారు శాస్త్రంలో, ఈ సమయంలో స్త్రీకి రెస్ట్ ఇవ్వాలి, తనకు 3 రోజుల పాటు 5 రోజుల పాటు చక్కగా రెస్ట్ ఇవ్వాలి, తనని ఏ శ్రమ పడనివ్వకుండా కూర్చొని చక్కగా మనసులో భగవత్నామ స్మరణ, లేకపోతే ఒక పక్కన చక్కగా కూర్చొని ఆవిడకి రెస్ట్ ఇవ్వాలి, ఇంట్లో వాళ్ళు చేయాలి ఆ పని చెప్పారు. ఇప్పుడున్నటువంటి ఫ్యామిలీస్ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం వల్ల తప్పనిసరి వాళ్ళే చేయాల్సి వస్తుంది.
వాళ్ళే చేయాల్సొస్తుంది.
దానివల్ల వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్తుంది శాస్త్రం. ఏం చెప్తుందంటే వాళ్ళకి రెస్ట్ ఎందుకు ఇవ్వాలంటే ఆ సమయంలో కనుక అగ్నికార్యం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి.
ఓకే.
స్త్రీ బాగుంటే ఇల్లు బాగుంటుంది కాబట్టి స్త్రీకి అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుకునే బాధ్యత ఇంట్లో వాళ్ళందరిది కాబట్టి అందరూ ఆవిడకి ఆ సమయంలో గౌరవం ఇచ్చి రెస్ట్ ఇవ్వాలని చెప్తుంది. ఇది తెలియక అందరూ పోయి చేస్తున్నారు. కొంతమంది తెలిసిన ఫ్యామిలీస్ రెస్ట్ తీసుకుంటున్నారు, చక్కగా 3 రోజులు జాగ్రత్తగా ఉంటున్నారు, దాని తర్వాత పనులు చేసుకుంటున్నారు. 5వ రోజు ఖచ్చితంగా స్నానం చేసి, ఆ రోజు శాస్త్రంలో చెప్పిన విషయం ఏంటంటే 5వ రోజు తర్వాత భర్తతో కలవాలని చెప్తుంది శాస్త్రం, 5th day తర్వాత. అది శాస్త్రబద్ధమైనటువంటి విషయం, చాలామందికి ఆ విషయం కూడా తెలియదు. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఈ సర్పదోషాలు వచ్చినప్పుడు ప్రత్యేకంగా సర్పసూక్తము అని ఉంటుంది.
హ్మ్.
సర్పసూక్త పారాయణం చేస్తే సర్పదోషాలు పోతాయి ఒకటి. రెండవది రావి చెట్టు.
రావి చెట్టు చుట్టూ చూడండి, మనకి మన సర్ప ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు,
విగ్రహాలుంటాయి.
శిలలు ఉంటాయి, సర్పశిలలు ఉంటాయి.
అవును. అదే. అవును.
వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన నీటితో అభిషేకం చేయడం ద్వారా ఒకటి పోతుంది. మరొకటి ఏమిటంటే గోవుకి గ్రాసము తినిపించడం ద్వారా కూడా సర్పదోషాలు పోతాయి. ఎప్పుడైనా సర్పదోషం ఉన్నప్పుడు రాహు ద్వారా ఏర్పడిందా కేతు ద్వారా ఏర్పడిందా చూసుకోవాలి సర్పదోషం.
ఓకే.
కేతు ద్వారా ఏర్పడినప్పుడు గణపతి ఆరాధన ఎక్కువగా చేయాలి. రాహు ద్వారా ఏర్పడినప్పుడు చండీ పారాయణం కానీ దుర్గా ఆరాధన కానీ ఎక్కువగా చేయాలి. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఆ దోషము అమ్మవారి మంత్ర స్మరణ లేకపోతే గణపతి యొక్క మంత్రం వల్ల ఆ దోషం అనేది తగ్గుతుంటుంది. అందుకే కలియుగంలో కలవు చండీ వినాయక ఎందుకంటారంటే తెలియక జనాలు ఇవన్నీ కలిపేసుకోవడం చేస్తుంటారు కాబట్టి గణపతిని చండిని చేయడం ద్వారా ఈ దోషాలు ఎప్పుడైతే తగ్గాయో వీళ్ళన్నీ క్లియర్ అవుతాయని అర్థం.
ఓకే.
తొందరగా కరుణ చూపిస్తారట కలియుగంలో. కాబట్టి ఇవి చేయాలి ఈ సర్పదోష సంబంధించిన నివారణ అవ్వాలి అంటే కనుక.
అయితే ముందుగా సర్పదోషం అంటే అది దేని నుంచి వచ్చిందో తెలుసుకొని దానికి అనుకూలంగా మనం చేసుకోవాలి తప్ప.
దేని నుంచి వచ్చింది, దేని నుంచి వచ్చింది, ఎప్పుడు వస్తుంది. ఇక్కడ ఏంటంటే దేని నుంచి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు కొంతమందికి ఈ సర్పదోషం ఏర్పడింది ఉదాహరణకి, ఆ ఏర్పడిన దశ ఏ 100వ సంవత్సరంలోనో వస్తుంది అనుకోండి, అప్పుడు భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
100వ సంవత్సరంలో ఏం చేసుకోవడానికి సర్పదోషం వచ్చినా కూడా, చిన్నప్పుడు వచ్చింది ఉదాహరణకి 4వ భావానికో 6వ భావానికి కనెక్టివిటీ ఉంది, అప్పుడు హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి. అప్పుడు చిన్నపిల్ల వాళ్ళకి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏం చేసుకోలేరు, వాళ్ళ పేరు మీద తల్లిదండ్రులు చేయొచ్చు, చండీ పారాయణం చేసుకోవడము, లేకపోతే గణపతి పూజ చేయించుకోవడము.
హ్మ్.
చిన్నపిల్లలకి గణ సర్పదోషం ఉందండి అన్నప్పుడు గణపతిది కానీ దుర్గాదేవిది కానీ మెడలో లాకెట్ వేయడం చేయాలి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, అమ్మవారు రక్షిస్తుంది. అట్లా ఏ సమయంలో వస్తుంది, కొంతమందికి యుక్త వయసులో భూ సంబంధంగా వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, ఓహో ఈ అబ్బాయి పేరు మీద భూమి కొంటే ఇబ్బంది వస్తుంది, భార్య పేరు మీద కొండమో పిల్లల పేర్ల మీద కొండమో, వాహనం కొంటే ఇబ్బంది వస్తుంది. అంటే ఏమిటి, సర్పదోషం పర్టికులర్గా ఏ భావానికి కనెక్ట్ అయింది, ఏ ఇయర్లో వస్తుంది, ఎప్పుడు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఇది కాన్సెప్ట్. అంతేకాని సర్పదోషము అనగా ఆ సర్పదోషం అయిపోయింది అని అన్నిటికీ ప్యారలల్గా ఒకటే ఆపరేషన్ అన్నట్టుగా ఏ జబ్బు వచ్చినా అదేదో ఆడవాళ్ళకి చేసేటువంటి Family planning operation చేసుకుంటారంటే అలా
హ్మ్. <chuckles> Family planning. <laughs>
ఏ జబ్బుకైనా ఒకటే ఆపరేషన్లా ఉంటుంది.
ఓకే. సో, మామూలుగా భయపడాల్సిన అవసరం గూడా ఏం లేదు.
అది ఏం లేదు, భయపడ్డం కాదు ఇక్కడ.
అండ్
ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, జ్యోతిశాస్త్రం ఉన్నది దేనికి అంటే భయపడడానికి కాదు, నువ్వు ఆ యొక్క ఇబ్బంది నుంచి బయటపడడానికి. అంటే మనం ఒక తోవలో వెళ్తున్నాం, లైట్ పెట్టుకొని వెళ్తున్నాం, రాత్రి అప్పుడు కనబడుతుంది పాము ఉందా లేకపోతే ఇంకేదో జంతువు రావడానికి కూడా భయపడుతుంది ఆ లైట్ ఉంటే.
అవును.
కనబడకుండా వెళ్ళిపోతున్నాం, ఏ పాము గరిసింది, అర్రే నాకు అనవసరంగా భయపడ్డాను లైట్ వల్ల, లైటే లేకపోతే నాకు అసలు పామే తెలిసేది కాదు కదా అనుకుంటే అట్లా లైట్ ఉండడం వల్లే పాము కనబడుతుంది కాబట్టి నువ్వు దూరంగా వెళ్తావు.
అవును.
అట్లా ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది నీకు పర్టికులర్గా నువ్వు నీకు ఏముంది, నువ్వు దాన్ని ఏం చేసుకుని బయటపడాలి. ఎంతసేపు ఏదో లక్షలు వేలు ఖర్చు పెట్టే డబ్బులు ఖర్చు పెడితేనే దోషం పోతుంది అనేటువంటి భ్రమ నుంచి ఫస్ట్ బయటకు వచ్చి నామస్మరణ. ఈ కలియుగంలో చిన్న నామస్మరణ. ఇప్పుడు చండీ పారాయణం చేసుకోలేము, హోమం చేసుకోలేము, ధనం లేదు అనుకోండి, అప్పుడు ఏంటి ఇంట్లో కూర్చొని చక్కగా వినండి, యూట్యూబ్లో చండీ పారాయణం వినండి, కూర్చొని మీ అంతటి మీరుగా చదువుకోండి. లేకపోతే ఓం చండీ దేవతాయే నమః అనుకోండి, ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి, అయిపోయింది. మీకు డబ్బులు లేవు కదా, నువ్వు చేయాల్సిందే, అమ్మవారు ఏమొచ్చి కూర్చొని మిమ్మల్ని ఏం పట్టుకోదు. నాన్న నీకున్న స్తోమతతో చేస్తున్నావు కానీ కరుణిస్తుంది. భక్తి ప్రధానం అక్కడ. అది.
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.